హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు ఇంకో రెసిపీతో వచ్చేసానండి. అది కూడా రైస్ ఐటము లంచ్ కోసం చేశాను. ఇంట్లో కూరగాయలు ఏవి లేనప్పుడు, మనకి పిల్లలు ఆకుకూరలు తినరు అనుకున్నప్పుడు ఇలా చేసి పెట్టండి. మొత్తం ఖాళీ చేసేంత బాగుంటుంది. నేను ఇది తోటకూర rice చేశాను అనమాట. ఈ rice కోసము ఇంగ్రీడియంట్స్ ప్రాసెస్ ఇప్పుడు క్లియర్గా వీడియోలో చూపించి వివరించి చెప్తాను. చాలా బాగా వచ్చింది, ట్రై చేయండి కంపల్సరీ. ఇష్టం లేని వాళ్ళు కూడా మొత్తం ఖాళీ చేసేంత బాగుంటుంది rice, చాలా యమ్మీగా అనిపిస్తుంది. వీడియోలో చూసి ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకేనా? చూడండి దగ్గర నుంచి ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. నేను తోటకూర హాఫ్ కట్ట తీసుకున్నాను. హాఫ్ కట్ట తోటకూర ఉంది నా దగ్గర అవైలబుల్గా. ఇది మామూలుగా ఫ్రై చేసినా తినరు మా పిల్లలు, అందుకే ఇలా రైస్ ఐటెం చేశాను. కొత్తిమీర పిరికెడు, గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా, ఒక్క ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి సరిపోతాయి. బియ్యము ఒక్క గ్లాసు ఇంకొద్దిగా వేసాను. ఇదిగోండి, పెసరపప్పు మాత్రం ఆప్షనల్ అండి. పెసరపప్పు కూడా వేస్తే టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. ప్రోటీన్ కూడా వచ్చినట్టు ఉంటుంది కదా ఫుడ్లో. ఇంకా బియ్యం ఒక గ్లాస్ అనుకోండి, దాంతోపాటు పెసరపప్పు పావు గ్లాసు టీ గ్లాస్ తోటి, బియ్యం మాత్రం పెద్ద గ్లాస్తోనే 1 గ్లాస్ అనమాట. ఇంకా రెండు పెసరపప్పు మాత్రం పావు గంట సేపు నానబెట్టుకున్నాను. బియ్యం మాత్రం కడిగి అలా ఉంచేసుకున్నాను. ఇంకా పాత బియ్యం అయితే నానబెట్టుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ బాగా వస్తుంది rice. ఇంకా ఇవి కొత్త బియ్యము, అందుకే నేను కడిగి పెట్టేశాను, నానబెట్టలేదు. ఇంకా ముందుగా అయితే ఆయిల్ ఒక 6 స్పూన్స్ దాకా వేసుకోండి. చిన్న స్పూన్ తోటే వేసేసుకొని దానిలో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని దాంతోపాటు తాలింపు గింజలు కూడా వేసుకుంటున్నాను. ఈ రైస్ ఐటెం తోటకూరతో చేస్తున్నాం కాబట్టి తాలింపు గింజలు కూడా వేస్తున్నాను. మీకు నచ్చితేనే వేసుకోండి. జీలకర్ర కూడా వేసాను, మీకు జీలకర్ర కూడా ఆప్షనలే, వేస్తే టేస్ట్ బాగుంటుంది, మన పొట్టకు కూడా ఇబ్బంది అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇంకా ఇవి బాగా ఫ్రై అయ్యేదాకా హై ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై చేసేసుకుందాము. ఇదిగోండి బాగా ఫ్రై అవుతున్నాయి కదా, ఇంకొద్దిగా సేపు ఫ్రై అయితే సరిపోతుంది. ఇంకా ఇవి ఒక 5 మినిట్స్లోనే ఈజీగానే ఫ్రై అయిపోతాయి. చూడండి టెక్స్చరు మీకు అర్థమవుతుంది. కుక్కర్లోనే చేస్తున్నాను, ఎందుకంటే రైస్ ఐటెం కుక్కర్లో ఇలా మిక్స్డ్ rice చేసేటప్పుడు కుక్కర్లో చేస్తే 3 విజిల్స్కి అయిపోతుంది. అదే విడిగా చేసామంటే మనం మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. మనం ఇవన్నీ కుక్ చేసిన తర్వాత 3 విజిల్స్ పెట్టేస్తే rice ఈజీగానే కుక్ అయిపోతుంది కాబట్టి కుక్కర్లో పెట్టుకున్నాను. ఆకుకూర చూడండి, తోటకూర, కొత్తిమీర, పుదీనా ఈ 3 వాష్ చేసి వేసుకున్నాను. వాటర్ అంతా దగ్గర పడి తోటకూర కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. చూడండి, తోటకూర చక్కగా ఫ్రై అయింది, వాటర్ అంతా వెళ్ళిపోయాయి. గ్రీన్ కలర్లో బాగుంది కదా. ఇలా ఉంటే తింటే బాగుంటుంది, కానీ మా పిల్లలు తినరు కాబట్టి rice చేస్తున్నాను. ఇంకా పసుపు పావు స్పూన్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక్క హాఫ్ స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇష్టం లేని వాళ్ళు తీసేయచ్చు. ఒకవేళ ఉల్లిపాయ కూడా తినని వాళ్ళు కూడా ఉంటారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయ కూడా లేకుండా కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. మీకు నచ్చితే అలా ట్రై చేయండి. నేను ఫ్లేవర్ బాగుంటుందని చెప్పి వేసుకుంటున్నాను. అది పచ్చివాసన పోయిన తర్వాత వాటర్ తగినన్ని వేసుకోవాలి. తర్వాత ఉప్పు వేసుకుందాము సరిపడా, 1 స్పూన్ అంత ఉప్పు సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. వాటర్ కూడా, వాటర్ క్వాంటిటీ మీ అందరికీ తెలిసిందే కదా, గ్లాసుకి 2 గ్లాసులు వాటర్ వేస్తాము. కొత్త బియ్యం అయితే 1.5 గ్లాస్ వాటర్ వేస్తాము. ఆ పప్పు కోసము ఒక పావు గ్లాసు. కరెక్ట్. పెసరపప్పు ఈజీగానే మగ్గిపోతుంది కాబట్టి ఎక్కువ వాటర్ వేసుకోకండి. నేను 1.5 గ్లాస్ వాటరు, ఇంకొక పావు గ్లాసు, 1.75 గ్లాస్ వాటర్ వేసుకున్నాను, సరిపోయింది కరెక్ట్గా. ఇంకా మనం బియ్యం వాష్ చేసి పెట్టుకొని వాటర్ అంతా వంపేసి చక్కగా బియ్యాన్ని దాంతోపాటు మనం నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు కూడా వాష్ చేసుకొని ఆ పప్పును కూడా ఇందులోనే వేసేసుకుందాము. ఈ టైంలోనే వేసేసుకొని రెండు ఒక్కసారి చక్కగా కలిసేలాగా మిక్స్ చేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా విజిల్కి పెట్టేసుకోవడమే. 3 విజిల్స్ వస్తే సరిపోతుంది, కరెక్ట్గా కుక్ అయిపోతుంది. పొడి పొడిగా రావాలంటే rice వాటర్ దగ్గరే చూసుకోవాలి. వాటర్ కొద్దిగా ఎక్కువైనా మెత్తగా అయిపోతుంది, తక్కువగా అయితే బియ్యం తిన్న ఫీలింగ్ ఉంటుంది. కాబట్టి వాటర్ కరెక్ట్గా వేసుకోండి, పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుందన్నమాట. ఇంకా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని, నేనైతే హై ఫ్లేమ్లోనే పెట్టేసుకున్నాను. హై ఫ్లేమ్లో 3 విజిల్స్ రప్పించుకుంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసేయడమే. దీన్ని ఏ పచ్చడితోనైనా ఏ కర్రీతో తిన్నా చాలా బాగుంటుంది. ఒక్కసారి చూసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా విజిల్ కూడా తీసేసాను. ఇదిగోండి, దగ్గర నుంచి కలర్ఫుల్గా టేస్టీగా అనిపిస్తుంది కదా. తింటే కూడా ఆ కూర తిన్న ఫీలింగే రాదు. పిల్లలు మొత్తం ఖాళీ చేసేస్తారనమాట. ఇది లంచ్ బాక్సులకు కూడా చాలా యూజ్ అవుతుంది. ఇంట్లో ఉన్నప్పుడు చేసి పెట్టండి, ఆరోగ్యంగా తినండి.